ఆయన అసలే శుభకార్యాలంటే ఆనందం, తొందర, శుభస్య శీఘ్రం. వెంటనే బయలుదేరారు. మార్కండేయ, వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాత్యాయన, కణ్వ ప్రభృతులైన మహర్షులందరినీ వెంటేసుకొని. ఇంకో తమాషా, ఒక్క ముత్తైదు రాలేదు పెళ్లికి. రామ కళ్యాణం, సీతా కళ్యాణంలో దశరథుడి దగ్గర నుంచి వచ్చిన క్షత్రియ స్త్రీ ఒక్కతి లేదు. ఏమిటంటారు? సూర్యవంశ రాజుల మర్యాద. పెళ్ళయిన తరువాత కోడల్ని తీసుకెళితే ఇంటి దగ్గర స్వాగతం చెప్పి తీసుకోవటం, హారతి పట్టడమే కానీ అత్తగారు పెళ్ళికి రాకూడదు. ఇప్పుడు అన్ని బంధాలు తెగిలినాయి అనుకోండి, ఇప్పుడు కాదు, వెనకటి సంగతి. మన ఆచారం, సంప్రదాయం, వాళ్ళ యొక్క నియమం ఇది. సూర్యవంశరాజుల దగ్గర బాగా నేను చాలా కావాలని తెలుసుకున్నా ఎన్ని విషయాలు. వచ్చిన వాళ్ళు ఎవరు? పోతు పెళ్లి కొడుకులు, గడ్డాల వారు. వశిష్ఠ, వామదేవ, ఎందుకండి బ్రాహ్మణంతా గడ్డాలు ఊపుకుంటూ వచ్చారు మొత్తం. కూర్చున్నారు. ఏమయ్యా వశిష్ఠ మహర్షి వారికి పురోహితులదే పెత్తనం అప్పుడు. ఆదివంశ విశుద్ధానాం రాజ్యం పరమధర్మిణాం ఇక్ష్వాకుకులజాతానాం వీరాణాం సత్యవాదినాం. మా వంశం ఎక్కడ వైవస్వతమనువు నుంచి వచ్చింది, బ్రహ్మాండమైన వంశం. మా స్టేటస్ ఇది, మా దర్జా ఇది, ఎదే ఎదుర్కోవాలంటారు. ఆ ఉత్తరా నక్షత్రం రామచంద్రమూర్తి వారికి సాధన తార. ఉత్తరా నక్షత్రం. ఒకరోజేమిటి అన్ని పెళ్ళిళ్ళు అన్నారు. మా తమ్ముడికి ఇద్దరు కూతుళ్ళు, మాండవి, శృతకీర్తి. మాకు మా అమ్మాయి ఇంకో భార్య కలిగింది ఊర్మిళ, ఆ అమ్మాయిని లక్ష్మణుడికి ఇస్తామన్నారు. దీనికి కూడా ఒక కథ చెబుతారు. ఆ ధ విరిగిన ధనస్సు అంతా మూర్చబడ్డారట. ఏమిటా అని లేచేటప్పటికే ఈ లక్ష్మణుడు రెండు పుల్లలు చూపించాడు. బో వీడంత వాడేరా బాబు, వీడికి మా అమ్మాయిని ఇస్తానన్నాడని. అవి హరిదాసులు చెప్పే మాట అనుకోండి. ఒకే లగ్నం, ఒకే లగ్నంలో చేసుకోవచ్చా? ఒక శుభకార్యం జరిగినప్పుడు ఏడాది దాటితే కానీ చేయకూడదు. భిన్నోదరవత, తల్లులు వేరైతే చేయొచ్చు అన్నారు. కాబట్టి రాముడికి లక్ష్మణుడికి భరతుడికి చేయొచ్చు. లక్ష్మణ శత్రుఘ్నులకి ఎలా? దైవజ్ఞ విలాసంలో చెప్పారు. భిన్నాంశకే తథా, లగ్నానికి ముప్పై డిగ్రీలుగా విభజిస్తే ఇరవై తొమ్మిదిలో ఒకరికి, ముప్పైలో ఒకరికి చేయొచ్చు. సర్వశాస్త్ర సమ్మతమైన ప్రాజాపత్య వివాహం. రామయ్య పెళ్లి కొడుకాయను, సీతమ్మ పెళ్లి కూతురాయను. మీరి వాళ్ళ పెళ్లి కూతుర్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా ఈ వాయిద్యం తప్పదు. ఈ జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాహ, ఈ ముత్యాలు పోసుకునే ఈ శ్లోకం ప్రస్తావన తప్పదు. జగత్తుగా ఆదర్శమైన దంపతులుగా, పుణ్యస్వరూపులుగా సీతారాముల్ని భావిస్తాం గనక సీతారామ కళ్యాణం మనం భావించుకున్నాం.